వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం పెనంపై కాల్చే అప్పచ్చి అట్టు. 1 నిలువు వాడుకలో పీయూషం అమృతం. 2 నిలువు తీరం డాష్ దాటి తెప్ప తగలేయడం లోకోక్తి కింద నుండి గట్టు తిరగేసి రాయాలి. 8 అడ్డం ఎండమావి మృగతృష్ణ. 3 నిలువు ద్రౌపదికి మరో పేరు కృష్ణ. 3 అడ్డం చేసిన మేలు గుర్తుంచుకోవడం కృతజ్ఞత. 4 నిలువు కింద నుండి ఆనతినివ్వండి ఆజ్ఞ తిరగేసి రాయాలి. 10 అడ్డం ఐదున్నొకటి 6. 5 నిలువు పిమ్మట ఆనక తరువాత. 12 అడ్డం తీసుకున్న వస్తువు తిరిగి ఇవ్వడం వాపసు. 6 నిలువు అందం డాష్ చూడతరమా సొగసు సొగసు చూడతరమా. 6 అడ్డం భూగర్భ మార్గం సొరంగం. 7 నిలువు ఈ పంట పండించడం చట్టరీత్యా నేరం గంజాయి. 16 అడ్డం తల తెగిన తలరాత తిరగబడ్డది. తలరాత అనుపదంలో తల తీసేయగా మిగిలేది రాత, దాన్ని కూడా తిరగేసి రాయాలి. 13 నిలువు ఓటమి పరాజయం. 21 అడ్డం తావళం రుద్రాక్షమాల జపమాల. 17 నిలువు Telugu ఇన్సూరెన్స్ బీమా. 23 నిలువు ఉప్పు శాస్త్రీయ నామం లవణం. 29 అడ్డం సమయం తరుణం. 30 నిలువు చెల్లించాల్సిన పైకం రుసుము.
34 అడ్డం దేవదాసు మనసెరిగిన నర్తకి చంద్రముఖి. 36 నిలువు దుర్గం గడి ఖిల్లా. 35 నిలువు కుప్పంలో నెలవైన విశ్వవిద్యాలయం ద్రవిడ విశ్వవిద్యాలయం ద్రవిడ. 41 అడ్డం వక్కలాకుల తిత్తి క్షురకర్మ కత్తుల సంచి అడపం. 22 నిలువు ధర్మం వీడిన స్త్రీ పతిత. 25 అడ్డం నలుని వరించిన విదర్భ రాకుమారి దమయంతి. 20 నిలువు దీనికి లేని దురద కత్తికెందుకు కందకు లేని దురద కంద. 19 అడ్డం విశ్వాసం నమ్మకం. 15 నిలువు త్రిపాత్రాభినయంలో ఎన్టీఆర్ పౌరాణిక చిత్రం దానవీర శూరకర్ణ. 32 అడ్డం రావణ సోదరి శూర్పణఖ. 26 నిలువు కిరణం మయూఖ. 28 నిలువు జనమేజయుడు నిర్వహించిన యాగం సర్పయాగం సర్ప. 27 అడ్డం తడబడ్డ నాలుక రసన. రా సా వచ్చేసాయి, మిగిలిపోయినది నా. 9 నిలువు గడ్డిపోచ తృణము. 14 అడ్డం శ్రీకాకుళం సమీపంలోని వలస ఆముదాల వలస. 11 నిలువు ఈమె తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఓ నిప్పు కణిక ఐలమ్మ. 14 నిలువు వానకారు పురుగు ఒక సినీ కవి ఆరుద్ర. 18 అడ్డం వరుస సమూహం బారు. 24 అడ్డం శయనం కునుకు నిద్ర. 18 నిలువు సేవకుడు పరాధీనుడు బానిస.
33 అడ్డం ధరిత్రి సినారే కావ్యంగా ప్రసిద్ధి విశ్వంభర. 31 నిలువు గుర్రం అశ్వం. 33 నిలువు శత్రువు విరోధి. 37 అడ్డం గారడి జాల విద్య కనికట్టు. 39 నిలువు నిద్రలో కనేది కల. 40 అడ్డం ఆకుల ఇల్లు వనవాసంలో సీతారాముల ఆవాసం పర్ణశాల. అలానే 38 నిలువు రాత్రి అనగా నిశ. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.